సో అందరికీ నమస్తే అన్న. ప్రస్తుతం మనం అనంతపూర్ జిల్లా గుత్తి మండలం కరడికొండ గ్రామంలోని పవన్ కుమార్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. సో ఈ రోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే కాంపౌండ్ సోలార్ ఫెన్సింగ్ ఉంది కదా. సో ఇంతకుముందు మనం వీడియో పెట్టాము. ఆ వీడియో చూసి అన్న వాళ్ళు ఈ రోజు ఇక్కడ ఫోన్ చేయించుకొని వాళ్ళ ఇంటికి అయితే పైన చూస్తున్నారు కదా, కాంపౌండ్ సోలార్ ఫెన్సింగ్ అయితే చేయించుకున్నారు. వీళ్ళ ఇల్లు వచ్చేసి హైవేకి పక్కలోనే ఉంటుంది. సో ఊరు బయట ఉంటుంది కాబట్టి ఏమన్నా దొంగలు ఇంగలు వస్తారు, ఇంటికి ఏదైనా ప్రాబ్లం ఉంటుంది అని చెప్పి చేయించుకున్నారు. సో ఈ మొత్తం వర్క్ కూడా ఈ రోజు అయిపోయింది. ఈ వర్క్ అంటే మన బిఎస్ఆర్ సోలార్ వాళ్ళ వర్క్ పనితనం ఎలా ఉందో అన్న మాటల్లోనే తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
హాయ్ దోస్తులు, ఇప్పుడు సారు వాళ్ళు రావటం ఎందుకోసం అంటే ఇది మన ఇంటి సేఫ్టీ కోసం సారు వాళ్ళు పిలిపించినాము. మనకి రావటానికి పోవటానికి మనం ఇంట్లో లేకున్నా మన పిల్లలకి మన సంసారానికి మనం ఏటికన్నా వెళ్ళిపోయినా మన ఇంటికి సేఫ్టీ ఉండాలని సారు వాళ్ళు పిలిపించి ఈ సోలార్ వేపియడం జరిగింది. మనం రేపొద్దున మనం ఒక బెంగళూరు హైదరాబాద్ పోయినా 4 రోజులు 5 రోజులు అక్కడ ఉండాల్సి వచ్చినా మనకి ఇంటికాడ సేఫ్టీ, కుక్కలు నక్కలు రాకోకుండా దొంగలు గింగలు రాకోకుండా మన సేఫ్టీ. మనం తాగి రేపొద్దున ఏడన్నా బయట తిరిగినా కూడా మనకి ఇంటికాడ ఒక ఆదర ఉందనే ఆలోచనతో మనం బయట ఉంటామనే ధైర్యం ఉంటుందని సారు వాళ్ళతో పిలిపించి ఇది చేయటం జరిగింది.
సో పవన్ చెప్పండి పవన్, మీ ఇంటికి సోలార్ ఫెన్సింగ్ వేయించుకున్నారు కదా, వర్క్ అంటే బిఎస్ఆర్ సోలార్లో వర్క్ పనితనం ఎట్లా ఉంది?
నేను బిఎస్ఆర్ సోలార్ ఫెన్సింగ్ వాళ్ళని కాంటాక్ట్ అయింది. ఫస్ట్ హర్యానా రీల్స్ చూసి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. కాంటాక్ట్ అయిన నెక్స్ట్ డేనే వచ్చి వాళ్ళు కొటేషన్ ఇచ్చి నెక్స్ట్ 2 డేస్లోనే వర్క్ కంప్లీట్ చేశారు. ఇలాంటి ఫెన్సింగ్ ఎవరికి ఉపయోగపడుతుందంటే ఎవరినైనా అవుట్స్కట్స్లో ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. దొంగల భయం ఉండదు. మామూలుగా మనం కుక్కలు పెంచుకుంటుంటాం, కుక్కల కంటే ఇది ఇంకా సేఫ్టీ.
చెప్పున్నా నువ్వే ఇంకో మాట చెప్పేదో చెప్తాను.
నేను చెప్పేది ఏమంటే మనకి అందరికీ సేఫ్టీ కాబట్టి ఇది బయట అడవిలో ఇల్లు కట్టుకున్నా సేఫ్టీ, మనకి ఊరు బయట ఉన్న సేఫ్టీ. ఒక కొడుకు ఇద్దరు కొడుకులు ఉన్నా ఒక కొడుకు ఇట్లా పోయినా ఒక కొడుకు ఇట్లా పోయినా మన ఇంట్లో స్కూల్ పిల్లల్ని విడిచిపెట్టిపోయినా కూడా మన పెద్దోళ్ళం సేఫ్టీగా మనం డ్యూటీ మనం చేసుకోవచ్చు, మన వ్యాపారాలు మనం చేసుకోవచ్చు, మనకు ధైర్యం ఉంటుందనే ఆలోచనతో ఈ సారు వాళ్ళని పిలిపించి ఈ పని చేయడం జరిగింది.
ఓకే, thank you అన్న. సుదర్శన్ రెడ్డి మాట్లాడతాడు, మాట్లాడు సుదర్శన్.
ఇప్పుడు మనం కరడికొండ విలేజ్లో ఉన్నాము. అయితే మనం ఇప్పుడే వర్క్ కంప్లీట్ చేసామండి. మొత్తం సార్ వాళ్ళు వచ్చేసి 9 లైన్స్తో కావాలని అడిగారు. మనం 9 లైన్స్తో అతి తక్కువ రేటుకే మనం వచ్చి వాళ్ళు ఫోన్ చేస్తాను ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మనం ఇమీడియట్గా ఇక్కడ ఇన్స్టలేషన్ చేసాము. అయితే వీళ్ళ మన సార్ వాళ్ళు ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయని చెప్తున్నారు. అయితే వాళ్ళకు కూడా మంచి సర్వీస్ ఇస్తామని మేము తెలియజేస్తున్నాం.
సో ఇంకా ఏంటంటే ఎవరైనా కూడా ఇంటి బయట లేదా తోటల్లో ఇలా ఇల్లు కట్టి సపరేట్గా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు కూడా ఇలాంటి కాంపౌండ్ వాళ్ళు సోలార్ ఫెన్సింగ్ వేయించుకోండి, చాలా వర్క్ అవుతుంది. సో మనం మ్యాక్సిమం ఇంటి దగ్గర తోటల్లో ఎవరైనా వాళ్ళు కుక్కలు పెంచుకుంటూ ఉంటారు. సో ఈ మధ్య కాలంలో వాటిని ఏదేదో చేసి దొంగతనం చేస్తున్నారు, కుక్కలను చంపేసి అట్లా. ఈ సోలార్ ఫెన్సింగ్ ఎవరు ఏం చేయలేరు కాబట్టి ఇలాంటి వాడండి, మీ ఇంటిని జాగ్రత్తగా చూసుకోండి. మనం లక్షల లక్షలు పెట్టి ఇల్లు కడతా ఉంటాము. సో వీటికి తక్కువ ఖర్చులో మన ఇల్లు బాగా మంచి సేఫ్టీలో ఉంటుంది. ఓకేనా? ఇలా ఊరు బయట ఇల్లు ఉన్న వాళ్ళకు, తోటల్లో ఇల్లు ఉన్న వాళ్ళకు, ఇలాంటి ఫెన్సింగ్ వేయించుకోవాలనుకున్న వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. ఓకే, thank you అన్న. Thank you, bye.